నమస్తే, PSR o ten కి స్వాగతం. వివరాల్లోకి వెళితే, సామాజిక మాధ్యమాల వేదికగా అసభ్య పదజాలంతో దూషిస్తున్న వైఎస్ఆర్ సానుభూతి పరుడు పంచ్ ప్రభాకర్ పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో భాగంగా తన వాహనం కింద పడి వ్యక్తి దుర్మరణం పాలైన విషయం అందరికీ తెలిసిందే. ఈ దుర్ఘటనపై విలేకరులు అడిగిన ప్రశ్నకు షర్మిలారెడ్డి ప్రతిస్పందించి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
డైలీ న్యూస్లో ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్కి పంచ్ ప్రభాకర్ అనే ఒక సన్నాసి మాట్లాడుతూ మా చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. మా షర్మిలమ్మ ఏమంది, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన పల్నాడు పర్యటన సందర్భంగా మనిషి మీ కారు కింద పడ్డప్పుడు కనీసం కనీసం మానవత్వ దృక్పథం అతను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయాలి, ఏదో ఒక కారు ఇచ్చి పిచ్చర్ని పంపించేస్తుంది, మీరు కనీసం ఆ మానవతా దృక్పథం కూడా మీ దగ్గర లోపించిందని మా షర్మిలమ్మ మాట్లాడితే దానికి ఎలా స్పందించాలో తెలియక వైసీపీ పేటీఎం కుక్కలు పంచ్ ప్రభాకర్ అనే అతను మా షర్మిలమ్మని అనుచిత వ్యాఖ్యలు చేసి తిట్టడం జరిగింది. దాని మీద మహిళా కమిషన్ రాయపాటి శైలజ గారిని కలిసి అతని మీద ఎట్లాగైనా సరే యాక్షన్ తీసుకోవాలని, అలాగే ఆ జర్నలిస్ట్ మీద ఆ ఛానల్ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము వినతిపత్రం ఇచ్చే లోపు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే విన్నపం చేస్తున్నాం, మీరు తిడితే మేము తిడతాం, మీకు నోరుంది మాకు నోరుంది, కానీ అది సంస్కారం కాదు. మేము తింటానంటే రెండు నిమిషాల పని, కానీ మా అధ్యక్షుల వాళ్ళు మమ్మల్ని అలా పెంచలేదు, అలా చూడలేదు, అలా చేయొద్దని మరీ ఖండించింది. కాబట్టి గౌరవప్రదంగా మేము యాజ్ పర్ లా ప్రకారం ఎటువంటి యాక్షన్ తీసుకోగలమో ఆ యాక్షన్ ప్రకారం ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎలాగైనా సరే ఈరోజు సైబర్ క్రైమ్ సీసీ డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము కంప్లైంట్ కూడా ఇస్తాం. ఎలాగైనా సరే కూటమి ప్రభుత్వానికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు సోషల్ మీడియాలో ఇంకొక అంటే బూతులు కలపడం లేదని కాళ్ళు ఎగరేసుకుని చెప్తున్నారు కదా, మీరు చెప్పి పది పదిహేను రోజులు దాకముందే ఒక వైసీపీ పేటీఎం కుక్క ఇలా మాట్లాడుతుంటే కనీసం మీ పోలీసులు యాక్షన్ కూడా తీసుకోలేదు. అదే భారతం మీద లేదంటే మీ భార్య గారి మీద లేదంటే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడితే మటుకు యాక్షన్ తీసుకుంటారు. మా షర్మిలమ్మ మీద మాట్లాడితే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఎలాగైనా సరే సోషల్ మీడియా లాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.